అకాల వర్షాలు అన్నదాతలను అతలాకుతలం చేస్తున్నాయి. ఆరుగాలం కష్టపడి పండించిన పంట చేతికి వచ్చే సమయంలో నష్టపరుస్తున్నాయి. ప్రభుత్వం ధాన్యం కొనుగోలును వేగవంతం చేయాలని, తడిచిన వడ్లను కొనాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. హన్మకొండ జిల్లా పరకాల రెవెన్యూ డివిజన్ వ్యాప్తంగా ఆదివారం రాత్రి కురిసిన వర్షం బీభత్సం సృష్టించింది. ఈదురు గాలులు, ఉరుములు, మెరుపులతో వర్షం కురవడంతో కల్లాల్లోనే వరి ధాన్యం తడిసి ముద్దయింది. పలుచోట్ల పంట నేలవాలింది. ఒక్కసారిగా కురిసిన వర్షం కారణంగా కల్లాల్లో ఆరబోసిన ధాన్యం వరదకు కొట్టుకుపోయింది. ఆరుగాలం శ్రమించిన పంట వర్షం కారణంగా తడిసిపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రెండు ఎకరాలు వేసిన ఉన్న కాడికి తడిసింది. అది అటు ఇది ఇటు అయింది నా పని. ఏదైనా మందు తెచ్చుకొని తాగవలసింది. ఇది దర్శనానికి ఎందుకు నాకు అప్పు తెచ్చి కుప్ప పెట్టింది ఇక.
కట్టం చేసుకున్నాము. ఈ వానకు, ఈ ఉరుములకు, మెరుపులకు నోట్లోకి వచ్చే పొలం ఖరాబ్ అయిపోయింది.
ఇట్లా రెండు ఎకరాలు కౌలు పట్టినా సార్. వర్షం వచ్చి తెల్లందాక ఏడు గంటల కంచెల్లి పదకొండు గంటల దాకా వర్షం వచ్చింది సార్. పరదాలు అవి కప్పినా ఆగలేదు సార్. మా ధాన్యం చెప్పిన కొనగలరని మాదొక మనవి సార్.
రెండు ఎకరాల కౌలు పట్టినాం. యాభై వేల పెట్టుబడి అయింది. ఇరవై వేలు కోత కూలు అయినాయి సార్. తీసుకొచ్చి ఇక్కడ పోసినాం. పరదాలు ఎంత నైట్ వర్షం వస్తుందని పరదాలు పట్టుకొని వచ్చినాం సార్. ఎనిమిది గంటలకు వచ్చినాం. వచ్చుతోనే గాడుపు ద్వారా స్టార్ట్ అయ్యి పరదాలను మమ్మల్ని మొత్తం లేపి పడేస్తాను సార్. పరదాలు విడిచిపెట్టి మేము పోయి అక్కడ మేము తలదాచుకున్నాం సార్. భారీ వర్షం మస్తు కొట్టింది. మా పరిస్థితి ఘోరంగా ఆగంగా ఉన్నది సార్. నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్. మేము లెక్కనీడ కౌలు పట్టినాం. మాకు ధాన్యం వెంటనే ప్రభుత్వం తీసుకొని మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
పరకాల వ్యవసాయ మార్కెట్లోనూ అమ్మకానికి సిద్ధంగా ఉంచిన వరి ధాన్యం వర్షం కారణంగా తడిసిపోయింది. కొంతమంది రైతులు టార్పాలిన్ కవర్లు కప్పినప్పటికీ వరద ధాటికి ధాన్యం కొట్టుకుపోయింది. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.